హాయ్ అండి. ఈరోజైతే మీకు మీ మీతో ఒక వీడియో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఇది మా ట్రాక్టర్ అండి. ఆయనకు ట్రాక్టర్ అంటే పిచ్చి చాలా. చూస్తున్నారు కదా, అంటే వడ్ల కోసమని డబ్బా నుండి దాన్ని వేరు చేసుకొని వడ్లు ఎండ పోద్దామని వచ్చిందండి. కానీ పంచబడ్డది. అక్కడ ఏమైందంటే పరద చినిగిపోతుంది కదండి, నాగళ్ళు వేసి వడ్లు తొందరగా అయిపోతాయి అనుకున్నాడు. బట్ ఏంటంటే అది పరద చినిగిపోయింది. మా అత్తమ్మ అయితే తిట్టింది. సో ఏం చేస్తున్నాడు, రివర్స్ తీసుకుపోయిండు. సో అంతకంటే ముందు ఏం చేసిండు అనేది మీకు నేను వీడియో షార్ట్ చేశాను, చూపిస్తాను నేను. అది తీసుకొచ్చి అక్కడ పెట్టిండు. పెట్టి వడ్లు నాగలేసి దాంతో తీసుకుందామని చూసిండు. సో తర్వాత తీసుకొచ్చినట్టు తీసుకొచ్చిండు కదా ఎట్లాగూ మళ్ళీ అని చెప్పేసి దాన్ని అయితే వాష్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, పైప్ పట్టుకొని వాష్ అయితే చేస్తున్నాడు. తనకు చాలా ఇష్టం అండి ట్రాక్టర్ అన్నా ఆవులన్నా వ్యవసాయం అన్నా. సో ఇక్కడైతే మీరు చూసినట్టయితే పైప్తో ఎట్లా క్లీన్ చేస్తున్నాడో చూడండి. చాలా నీట్గా క్లీన్ చేస్తారండి నిజంగా. తన అంటే టూ వీలర్ వెహికలే కానీ వడ్లు చూస్తున్నారా ఎట్లా ఉన్నాయో దానికి. దాని వడ్లు అయితే దాంతో ఎండ ఇట్లా కుప్ప నుంచి వేరు చేద్దామని తీసుకొచ్చిండు. కానీ అది అవ్వలేదు. పరద చినిగిపోగానే మా అత్తమ్మ అయితే తిట్టింది, ఎందుకు వంగ చేసుకోలేమా, కాసేపు అయితే టైం ఎక్కువ అవుతుందేమో అంతే కదా అని చెప్పేసి అయితే అన్నారు. సో మళ్ళీ అయితే దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి క్లీన్ చేస్తున్నా. చూసిరా ఎట్లయితే క్లీన్ ఎట్లా క్లీన్ చేస్తున్నాడో. చాలా పిచ్చి అండి, ఎంత బాగా క్లీన్ చేస్తాడు అసలు. టూ వీలరే కానీ తన ట్రాక్టరే కానీ చాలా బాగా క్లీన్ చేసుకుంటాడు. వాటర్ అయితే చాలా వేస్టేజ్ అనిపించినాయి, కానీ ఆ వాటర్ అయితే వేస్ట్గా అయితే పోతలేవు. మళ్ళీ కింది సైడ్ మడిలో మాకు మడిలో వరి అయితే ఉంది కదా, అటైతే వెళ్ళిపోతున్నాయి వాటర్. సో వాటర్ ఫ్లష్ చేసుకుంటూ క్లీ క్లీన్ అయితే చేస్తున్నాడు. ఒక క్లాత్ తీసుకొని మొత్తం రుద్దుకుంటూ క్లీన్ అయితే చేస్తున్నాడు. తర్వాత వాటర్ అయి వాటర్ అయిపోతే ఏమో టెన్షన్ అయింది, బట్ అయితే సరిపోయినాయి వాటర్, ఎందుకంటే ఎండాకాలం కదా. సో ట్రాక్టర్ కూడా అంటే దున్నినాక అయితే క్లీన్ చేస్తారు, మళ్ళీ చాలా డేస్ ఏం తీయకుండా. సో ఒకసారి ఎట్లాగో తీసిండు కదా అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాడు. ఇక్కడ మీరు చూసినట్టయితే వీడియోలో చూస్తున్నారు కదా, మస్తు ఎండ కొడుతుందండి. ఆ ఎండలో కూడా ఇంట్రెస్ట్గా క్లీన్ చేస్తున్నాడో చూడండి. సందులలో కూడా మంచిగా క్లీన్ చేస్తున్నాడు. సో మీకు షేర్ చేద్దామని మీకైతే మీతో షేర్ చేసుకుందామని అయితే తీసిన. కానీ అంటే మన పనులు మనం చేసుకోవడంలో చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంటే చిన్న చిన్న పనులకు ప్రతి వాటికి అంటే రిపేర్ వచ్చినా ఏమొచ్చినా కొన్ని పనులు మనం నేర్చుకొని చేసుకుంటే అది వేరే ఉంటుందండి. చూస్తున్నారు కదా, కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే వాషింగ్ కూడా అంటే సరిగా చేయరు, మీద మీదనే కడిగేస్తారు. అట్లా కాదండి, మన వెహికల్ మీద చాలామందికి వెహికల్ అంటే జస్ట్ ప్రియ దాన్ని యూజ్ చేసుకోవడం అట్లా కాదండి. ఈయనకైతే ఎట్లా అంటే చాలా ప్రియారిటీ ఇస్తారంటే చాలా ఇష్టం అసలు. దీన్ని వేరే వాళ్ళ చేతిలోకి ఇస్తే కూడా వాళ్ళు ఎట్లా సరిగ్గా నడుపుతారో లేదో అని చెప్పేసి కూడా వేరే వాళ్ళకి ఇవ్వడు సాధారణంగా అయితే. ఎందుకంటే ట్రాక్టర్ దున్నేటప్పుడు వడ్ల పొంటి అక్కడ ఇక్కడ నడిపించినప్పుడు జాగ్రత్తగా నడిపించాలి కదా. సో అందుకని ట్రాక్టర్ నడిపించే వాళ్ళందరికీ నేను ఒక నాదొక రిక్వెస్ట్ అండి, చూసుకొని నడపండి డ్రైవింగ్లో అయితే. మీరు అంటే దున్నుతున్నప్పుడు కానీ ప్లస్ ఇంకేదైనా ట్రాక్టర్ యూసేజ్ చేస్తున్నప్పుడు అయితే మీరు ఫోన్ మాట్లాడకండి, వెనక ముందు పక్కలకు చూసుకొని నడిపించండి. ఇంకొకటి ఏంటంటే మీరు అట్లా ఫోన్ మాట్లాడడం వల్ల అంటే పక్క వాళ్ళు పిలుస్తున్న ఆ సౌండ్కి అయితే వినిపించదు. ఒక్కొక్కసారి అయితే మాకు కూడా అట్లా అయింది. సో అందుకనే షేర్ చేసుకుంటున్నా. దున్నినప్పుడైతే మీరు అదే ఫ్లోలో ఉంటారు, పక్క అంటే వే చెప్పేది వినాలి కొంచెం, ఒకసారి ఆగి ఆగాలి అక్కడ, అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వినాలి.
ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ అయిందండి, అందుకని నేను ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అందుకని మీరు ట్రాక్టర్ డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకండి. ఎవరైనా పిలిస్తే మాత్రం మీరు ఆపి మాట్లాడండి, మాట్లాడుకుంటూ డ్రైవ్ అయితే చేయకండి. ఒడ్లు చూసుకొని నడపండి, ఎందుకంటే ఒడ్లు ఉంటాయి కాబట్టి ట్రాక్టర్ కొంచెం స్కి ఇట్లా స్కి స్కిడ్ అయి పడిపోయే ప్రమాదం ఉందండి. సో మీరు చూ ట్రాక్టర్ నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నడపండి, ఎందుకంటే వెనక ముందు ఎవరైనా ఉంటే ప్రమాదం కదండి. అందుకని ఫ్లోలో అయితే మీరు ఏ పని చేయకండి, మీరు చేసే పని మీదనే మీ ఇంట్రెస్ట్ పెట్టి చేయండి. ఎందుకంటే చాలా ప్రమాదాలు అయ్యే అవకాశం ఉన్నాయండి. మా దగ్గరలోనే మా ఊర్లోనే చాలా ఇన్సిడెంట్స్ అయినాయి. అందుకే నాకు ట్రాక్టర్ అంటే చాలా భయము. కానీ నేను చెప్ చెప్తే వింటారా అండి? వినరు కదా. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి ప్యాషన్ వాళ్ళది. ఇప్పుడు మనం చెప్పినంత మాత్రాన ఎవరైతే ఆగరు. సో నాకు కూడా తను ట్రాక్టర్ నడపడం ఇష్టం లేదు. బట్ ఏంటంటే తనకి ఇష్టం, మన ఇష్టం వేరే వాళ్ళ మీద రుద్దడం మనకు అది కరెక్ట్ కాదు. బట్ నాకేంటంటే అది ప్రమాదం ఏమో అని భయం అంతే. బట్ తను కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఎవరైనా సరే ఏం కాదు. బట్ ఏంటంటే.